డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
అగ్రరాజ్యం అమెరికా మా వైపే ఉంది. పశ్చిమ దేశాలు అవసరమైన ప్రతిసారి అండగా నిలుస్తాయి. నాటోలో సభ్యత్వం వస్తే ఇక మాస్కో కథ ముగిసిపోయినట్టే. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగుకు ముందు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వేసుకున్న తప్పుడు లెక్కలే ఇవన్నీ. కానీ ఇతరుల సాయంపైనే పూర్తిగా ఆధారపడితే ఏం జరుగుతుందో అతనికి ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. ఎందుకంటే యుద్ధభూమిలో రోజు రోజుకి యుక్రెయిన్ పరిస్థితి దారుణంగా మారుతోంది. రష్యా దూకుడు, సైనికుల మరణాలు, ఆయుధ కొరత, ఇలా ఒక్కటేంటి వార్ జోన్లో జెలెన్స్కీకి ఓటమి కళ్ల ముందు కనిపిస్తోంది. దీనంతటికీ కారణం రష్యా వంటి శక్తివంతమైన దేశంపై పశ్చిమ దేశాలని నమ్మి యుద్ధానికి దిగడమే. సింపుల్ గా చెప్పాలంటే రష్యాతో పశ్చిమ దేశాలు ఆడిన పవర్ గేమ్లో జెలెన్స్కీ బలిపశువుగా మారాడు. దీంతో చివరి అస్త్రంగా ఆ పశ్చిమ దేశాల ముందే విధ్వంసకర ప్రతిపాదన పెట్టాడు. ఇంతకు యుద్ధభూమిలో ఏం జరుగుతోంది? పశ్చిమ దేశాల ముందు జెలెన్స్కీ పెట్టిన విధ్వంసకర ప్రతిపాదన ఏంటి? ఇవాళ్టి టాప్ స్టోరీలో చూద్దాం. సొంత బలాన్ని నమ్ముకున్నోడు ఏదో ఒక రోజు విజయం సాధిస్తాడు. కానీ ఇతరుల సాయంపై ఆధారపడినోడికి విజయం దరిదాపుల్లో కూడా కనిపించదు. ఈ విషయం రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని చూస్తే అర్థమవుతుంది. మూడేళ్ల సుదీర్ఘ యుద్ధంలో సొంత బలాన్ని నమ్ముకున్న పుతిన్ విజయానికి చేరువవుతుంటే అమెరికా, పశ్చిమ దేశాల మద్దతుతో యుద్ధానికి దిగిన జెలెన్స్కీకి రిక్త హస్తాలే మిగిలాయి. మూడేళ్ల యుద్ధంలో పశ్చిమ దేశాలు యుక్రెయిన్కు సాయం చేయలేదా అంటే చేశాయి. ఒక్క అమెరికానే పదిహేడు లక్షల నలభై ఒక్క వేల కోట్ల రూపాయల విలువైన రక్షణ సాయం చేసింది. కానీ యుద్ధంలో యుక్రెయిన్ మాత్రం పైచేయి సాధించలేకపోయింది. ఏకంగా ఇరవై శాతం భూభాగాలను కోల్పోయింది. తూర్పు యుక్రెయిన్లోని పలు భూభాగాలను రష్యా తమ నియంత్రణలోకి తీసుకుంది. ట్రంప్ రాకతో యుద్ధం ముగుస్తుందని అందరూ భావిస్తున్నా ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అందుకు అస్సలు అవకాశం కనిపించడం లేదు. పుతిన్ ఎట్టి పరిస్థితుల్లోనూ యుక్రెయిన్ కథ ముగించేందుకే సిద్ధమైనట్లు కనిపిస్తోంది. అందుకే ట్రంప్ చర్చల ప్రతిపాదనకు ఓకే అని చెబుతూనే యుద్ధంలో దూకుడు పెంచుతున్నారు. ఈ దూకుడే ఇప్పుడు జెలెన్స్కీ వెన్నులో వణుకు పుట్టిస్తోంది. ఫలితంగా సుదీర్ఘ యుద్ధానికి ముగింపు పలికేందుకు రష్యా అధ్యక్షుడు పుతిన్తో ప్రత్యక్ష చర్చకు సిద్ధమని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపాడు. ఆ చర్చల్లో యుక్రెయిన్ రష్యాతో పాటు అమెరికా, యూరప్ ఖచ్చితంగా ఉండాలని అన్నారు. నిజానికి యుక్రెయిన్తో యుద్ధం ముగింపునకు ఒప్పందం కుదుర్చుకోకపోతే రష్యాపై అధిక పన్నులు, సుంకాలు, ఆంక్షలు విధిస్తామని గత నెలలోనే ట్రంప్ హెచ్చరించారు.
ఆ తర్వాత యుద్ధం ముగించడంపై ట్రంప్తో చర్చలకు తాము సిద్ధమని జనవరి ఇరవై నాలుగున పుతిన్ తెలిపారు. ఈ ప్రకటన తర్వాత పుతిన్ యుద్ధంలో మరింత దూకుడు పెంచారు. క్షిపణులు, డ్రోన్లతో కీవ్ పై భీకర దాడులు చేస్తున్నారు. యుక్రెయిన్తో చర్చలకు సిద్ధమని చెప్పిన పుతిన్ ఇంత భీకరంగా దాడులు చేస్తారని బహుశా జెలెన్స్కీ కూడా అనుకుని ఉండడు. రష్యా ఇదే దూకుడు కొనసాగిస్తే యుక్రెయిన్తో చర్చలు జరపాల్సిన అవసరమే ఉండదని చర్చ కూడా మొదలైంది. దీంతో జెలెన్స్కీ ప్లాన్ మార్చారు. చివరి అస్త్రంగా నాటో, పశ్చిమ దేశాలకు ఒక అల్టిమేటం జారీ చేశారు. తమకు నాటోలో సభ్యత్వమో లేక అణ్వస్త్రాలు ఇవ్వడమో ఏదో ఒకటి త్వరగా తేల్చాలని స్పష్టం చేశారు. ఒకవైపు రష్యా తమపై దూకుడు పెంచుతుంటే తమకెందుకు నాటో సభ్యత్వం ఇవ్వడం లేదని ప్రశ్నించారు. ఇప్పట్లో నాటో సభ్యత్వం ఇచ్చే ఆలోచన లేకపోతే వెంటనే అణ్వాయుధ క్షిపణులు అయినా తమకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రష్యా భీకర దాడుల నేపథ్యంలో తమను తాము రక్షించుకోవడం ఎలా అనేది జెలెన్స్కీ ప్రశ్న. ఈ ప్రశ్న యుద్ధానికి ముందు తనకు తాను వేసుకుంటే సరిపోయేది. గుడ్డిగా అమెరికా, పశ్చిమ దేశాలను నమ్మి రష్యా వంటి శక్తివంతమైన దేశంతో యుద్ధానికి దిగడం ముమ్మాటికి జెలెన్స్కీ తప్పే. పుతిన్ను ఏదో ఒక రకంగా ఓడించాలనే యుక్రెయిన్కు ఆ దేశాలు సాయం చేశాయి తప్ప కీవ్పై పశ్చిమ దేశాలకు ప్రేమేం లేదు. ఈ వాస్తవాన్ని గుర్తించని జెలెన్స్కీ అనవసరంగా పుతిన్తో పెట్టుకుని సొంత దేశాన్ని ధ్వంసం చేసుకున్నారు. మూడేళ్ల సుదీర్ఘ యుద్ధంలో రాని నాటో సభ్యత్వం ఇప్పుడు వస్తుందని జెలెన్స్కీ ఇంకా నమ్ముతున్నారంటే అంతకు మించిన మూర్ఖత్వం ఇంకేదీ ఉండదు. అసలు ఈ యుద్ధం మొదలైందే నాటో కూటమిలో సభ్యత్వం కోసం. యుక్రెయిన్కు నాటోలో సభ్యత్వం ఇస్తే ఏం జరుగుతుందో తెలుసు కాబట్టే ఆ సంస్థ సాహసం చేయలేదు. ఒకవేళ తామిచ్చే ఆయుధ సాయంతో జెలెన్స్కీ రష్యాను ఓడించి ఉంటే యుక్రెయిన్ను నాటోలో చేర్చుకుని ఉండేవాళ్లేమో. కానీ ఇప్పుడు ఏం చేసినా యుద్ధంలో గెలిచే అవకాశం లేదు. అలాంటప్పుడు జెలెన్స్కీ ఎంత చించుకున్నా నాటోలో సభ్యత్వం అనేది ఇంపాసిబుల్. అయితే నాటోలో సభ్యత్వం లేదంటే అణ్వాయుధాలు ఇవ్వాలని జెలెన్స్కీ డిమాండ్ చేస్తున్నారు. నాటోలో సభ్యత్వం ఇవ్వడం ఎంత డేంజరో యుక్రెయిన్కు అణ్వస్త్రాలు ఇవ్వడం కూడా అంతే డేంజర్. తమ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉంటే పుతిన్ వెనక్కి తగ్గుతారనేది కేవలం జెలెన్స్కీ భ్రమ మాత్రమే. ఎందుకంటే ప్రపంచంలో అత్యధిక అణ్వస్త్రాలు కలిగిన దేశం రష్యానే. పైగా న్యూక్లియర్ బటన్ ఎప్పుడూ పుతిన్ చేతిలోనే ఉంటుంది. కాబట్టి జెలెన్స్కీకి అణ్వస్త్రాలు ఇస్తే పుతిన్ చూస్తూ ఊరుకోరు. అప్పుడు ఈ యుద్ధం కాస్త అణు యుద్ధంగా మారుతుంది. సో జెలెన్స్కీ చేసిన అల్టిమేటాన్ని పశ్చిమ దేశాలు పట్టించుకునే అవకాశం కూడా ఉండదు. సింపుల్ గా చెప్పాలంటే పశ్చిమ దేశాలను గుడ్డిగా నమ్మినందుకు జెలెన్స్కీ యుక్రెయిన్ అనుభవించాల్సిందే.